అందరికీ నమస్కారం, నేను మీ స్వప్న. మనం ఇప్పుడు త్రీ కే సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నామండి. Thank you all for your support. మనం ఛానల్ స్టార్ట్ చేసి ఫార్టీ ఫైవ్ డేసే అవుతుంది. మీ అందరు చాలా బాగా సపోర్ట్ చేశారు. నన్ను ఫ్యూచర్లో కూడా ఇలానే ఆదరించండి. మీ ముందుకు మంచి మంచి వీడియోలు తీసుకురావడానికి ట్రై చేస్తాను. అయితే అన్ని వీడియోస్ హెల్త్ గురించే ఉంటే పర్సనల్ వీడియోస్ని ఇష్టపడే వాళ్ళని డిసప్పాయింట్ చేసినట్టు అవుతుందండి. అందుకే మన ఛానల్లో అందరు సబ్స్క్రైబర్స్కి నచ్చేలాగా ఆల్ కంటెంట్ అప్లోడ్ చేస్తున్నాను. మీరందరూ వరలక్ష్మి వ్రతం ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? నేనైతే లాస్ట్ ఫ్రైడే చేసుకున్నాను. మ్యారేజ్ అయ్యాక వచ్చిన ఫస్ట్ వరలక్ష్మి వ్రతం అనమాట. నా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. మీరందరూ కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్లో మెన్షన్ చేయండి. ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. నా పూజ మీకు ఎలా అనిపించిందో, అలానే నా పూజ డెకరేషన్ అండ్ నేను ఎలా రెడీ అయ్యానో కూడా మీరు కామెంట్లో మెన్షన్ చేయండి. దాన్ని బట్టి ఏమైనా చేంజెస్ ఉంటే నెక్స్ట్ వ్రతంలో అలా చేంజెస్ చేసుకుంటాను. మీరందరూ ఆల్రెడీ గివ్ అవే విన్నర్స్ గురించి వెయిట్ చేస్తున్నారు అనుకుంటా. అయితే నెక్స్ట్ లైవ్లో విన్నర్స్ని సెలెక్ట్ చేద్దాము. ఎందుకంటే నేను హోమ్ టౌన్కి వచ్చాను రాఖీకి, మంగళగౌరి వ్రతానికి. అవి కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. నేను కొంచెం ఫ్రీ అయ్యాక హైదరాబాద్ వెళ్ళాక నేను లైవ్ చేసి మరి విన్నర్స్ తీస్తాను. అప్పటి వరకు stay tune for my videos. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.